లేని చోట సృష్టించేవాడే దేవుడు, ఆయనే. మరి మనిషికి అధికారం ఇచ్చాడు, అన్నీ బాగానే ఉన్నాయి, పరిపాలించమన్నాడు. కానీ దాన్ని అనంతకాలంలోనే తన ప్రవర్తన వల్ల దాన్ని కోల్పోయాడు. ఇప్పుడు మనిషిని లోపరుచుకోగలిగాడు సాతాను. సాతాను లోపరుచుకున్నాడు కాబట్టి మనిషికి, ఎందుకంటే ఒకరిని జయం పొందుకోవాలంటే ముందు అతనిని ఓడించాలి. అప్పుడు ఆ రాజ్యం ఓడించిన వాడి వశం అవుతుందండి. సాతాను ఏం చేశాడు? మనిషిని ఓడించాడు. మనిషి ఏలుబడి చేయవలసిన దాన్ని తాను ఏలుబడి చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు మన హృదయాల్ని ఎవరు ఏలుబడి చేస్తున్నారు? అమ్మా, సాతానేనండి.